జాతీయ గ్రంథాలయ వారోత్సవానికి ఇచ్చేసినటువంటి మన ముఖ్య అతిథులు నంద సత్యనారాయణ గారు, చైర్మన్ రాజభవన్, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి ముందున్న పత్రికా విలేకరులు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు అంటే గ్రంథాలయం సంబంధించినటువంటి విషయం వచ్చేసరికి నాకు పుస్తకంతో ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది. నాకు మా ఇంట్లో కూడా దాదాపు మూడు నాలుగు వందల బుక్కులు ఉంటాయి. నాకు పుస్తకం చదవడం ఒక పెద్ద వ్యసనం లాగా నేను పెట్టుకుంటాను. పుస్తకాల విషయం నేను అందులో భాగంగానే మా మా కజిన్ బ్రదర్ వా మా వదినమ్మ కూడా చనిపోతే మొన్న సంవత్సరికం చేయడం. ఆ సంవత్సరికానికి ఏం చేద్దాం అనుకున్నప్పుడు వాళ్ళ ఎస్టిమేషన్ బాగా మేకలు పీకలు గ్రాండ్గా ఫంక్షన్ చేయాలి, ఎందుకంటే పెద్ద ఉద్యోగస్తుడు ఆయన, ఆయన అందరి కొన్ని కుటుంబాలను బాగు చేసేట్టు అనుకున్నప్పుడు నేను వాళ్ళకు సలహా ఇచ్చింది ఏంటంటే, మీరు ఎన్ని మేకలు కోసినా ఇప్పుడు మన తెలంగాణ ఫంక్షన్ అంటేనే ఎక్కువ తిండి ఉండాలి, దానికి సంబంధించినటువంటి మందు పార్టీ కూడా ఉండాలి. అది ఉన్నప్పుడు గ్రాండ్గా జరిగినట్టు భావిస్తారు. మీరు ఎన్ని మేకలు కోసి ఎంత భోజనం పెట్టి ఎంత వాళ్ళకు మంచిగా చూసుకున్నప్పటికీ తెల్లారితే అవి రెండు అరిగిపోతాయి, అరిగిపోయినా బయటకు వచ్చేస్తాయి, ఇక అయిపోతాయి. కాబట్టి వాళ్ళ పేరు మీద పుస్తకాలు బహుకరించాలని చెప్పినప్పుడు వాళ్ళు మా అల్లుడు మా కూతురు కూడా ఒప్పుకొని నాకు నలభై వేల రూపాయలు ఇస్తే ఆ నలభై వేల రూపాయలను నేను పుస్తకాలు కొన్ని సెలెక్ట్ చేసుకొని గ్రంథాలయంతో బహుకరించడం జరిగింది. అట్లాగే అట్లాగే మనం ఇంత గొప్ప వాళ్ళమైనామంటే ఇప్పుడు మా తల్లిదండ్రులైనా ఎవరి తల్లిదండ్రులైనా వాళ్ళు మనకు ఈ జన్మనిస్తేనే వాళ్ళ గుర్తింపే కాబట్టి వాళ్ళ పేర్ల మీద ఇచ్చే అవకాశాలు కనుక్కుంటే, ఇప్పుడు ఉదాహరణకు ఆ పుస్తకం తెరవగానే మా అన్న మా వదిన కనిపిస్తారు, ఎవరు తెలిసినా కానీ ఎప్పటి వరకు కనిపిస్తారంటే ఆ పుస్తకం ఉన్నన్ని రోజులు కనిపిస్తారు. ఇంత గొప్పగా వాళ్ళని మళ్ళీ మనం చూసుకోలేము కాబట్టి దీనికి సంబంధించి ఒకటి ఈ భూపాలపల్లిలో ఆ పుస్తకాలు చదివే ఆలోచన పరులందరూ కలిసి ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి నన్ను కన్వీనర్గా పెట్టడం జరిగింది. అయితే మేము ఎవరన్నా ఫంక్షన్ చేస్తున్నారంటే మేము అక్కడికి పోయి పుస్తకాలు అడగడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా లైబ్రరీలో ఏ పుస్తకం కావాలన్నా కానీ మాకు చెప్పేది ఉంటే మేము ఏ విధంగానైనా తీసుకొచ్చి ఆ పుస్తకం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అట్లాగే ఈ గ్రంథాలయం అనేది ఒక జిల్లా కేంద్రానికే పరిమితం కాకుండా మండల కేంద్రాలలో కాటారం ఉన్నది, మాధవపూర్ ఉన్నది, మలారావు మండలం ఉన్నది, ముత్తారం ఉన్నది, చిట్యాల ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే ఈ గ్రంథాలయం ఇంతటితోటి కాకుండా మీరు ఆ గ్రంథాలయం ఎంత చేసినా కానీ అది భావి తరాలకు ఉపయోగపడుతుంది కాబట్టి దీనిపైన రెండు ఫ్లోర్లు ఇంత వేసేటట్టు మేము అందరి తరఫున విన్నవించుకుంటున్నాం అన్న. ఎందుకంటే ఆ ఒక దాంట్లో డిజిటల్ టీవీ పెట్టి ఆ పుస్తకం పుస్తకం ఉన్నటువంటి అంశాలు ఏమున్నది, ఆ పుస్తక పరిచయం చెప్పేటట్టు సెమినార్ ఏర్పాటు చేసుకునేటట్టు ఉండాలి. కొంతమంది పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్లలో ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళకు కూడా ఉపయోగపడేటట్టు కొంటున్నారు. నేను ఇంట్లో ఉండడం వల్ల మనం జ్ఞానాన్ని అందించేటట్టు ఉంటాం. దయచేసి ఇంకొకటి చాలా మందికి తెలియజేసేది ఏంటంటే, మనం సమయం టైం పాస్ అయితే లేదు అని కాలం బయట గడుపుతాం. ఇంత మంచి వాతావరణంలో లైట్స్ ఉండి, ఇంత మనకు ఫ్యాన్ నుండి, కుర్చీ నుండి ఒక బుక్ తిరిగేస్తే, ఒక రచయిత ఆలోచన అంతా పెడితే, ఆలోచన అంతా పెట్టి ఒక జ్ఞానం ఇచ్చిండు అంటే ఒక పుస్తకం అది. ఇంతకుముందు సార్ చెప్పిండు ఏంటిదంటే, చిరిగిన చుక్కైనా తొడుక్కో కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అని శ్రీశ్రీ గారు చెప్పారు. అయితే ఇట్లాంటి ఆ జ్ఞానాన్ని మనం చాలా సింపుల్ గా తీసుకోవాల్సి, దయతో సైలెన్స్ ఉండాలి. అయితే ఏదో ఒక పుస్తకం తిరిగేసేది ఉంటే దానికి ఉన్నటువంటి జ్ఞానాన్ని మనం తీసుకునే అవకాశాలు ఉంటుంది అనేది ఒకటి. ఇంకొక విషయం ఏంటంటే, మొన్న గ్రూప్ వన్ ఎగ్జామ్ లో ఒక ముగ్గురు ఇంటర్వ్యూ చూడడం జరిగింది. నేను మీరు ఎక్కడ ఎక్కడ కోచింగ్ పోయిండ్రు, మీకు ఇది రావడానికి ఏమిటి కారణం అంటే, మేము కోచింగ్ ఎక్కడ పోలేదు, మేము లైబ్రరీలో పోయి చదువుకున్నాం అంటారు. అంటే లైబ్రరీలకు పోవడం చదువుకోవడం వల్లనే వాళ్ళు ర్యాంక్ బట్టి ఉద్యోగాలు సంపాదించే సంపాదించారు. కాబట్టి నేను వారికి కూడా విన్నవించుకునేది ఏంటంటే, ఇప్పుడు ఒక మనము ఒక పశువుకు గడ్డేసినాం అనుకోండి, ఆ పశువు మనకు తిరిగి ఏమిస్తుంది? ఎరువులు ఇస్తాయి, పేడ ఇస్తాయి. ఆ పేడ భూసారం డెవలప్ అవుతుంది. అంటే ఇక్కడ నేను జ్ఞానం పొందినటువంటి ప్రాంతంలో ఈ దీన్ని ఎంతో కొంత డెవలప్ చేస్తాడు ప్రతి ఒక్కరు కనుక ఆలోచించకుంటే గ్రంథాలయం అంత గొప్పది ఇంకా ఏది లేదని నేనైతే భావిస్తాను. కాబట్టి అటువైపు ప్రయాణం చేయాలని మేము రాజబాబు అన్నకు కలిసి, అన్న మేము ఇట్లా ఒక కమిటీకి ఏర్పడ్డాం. భాగంగానే.